ప్రధాని మోదీ ఆయన దిగిన వెకేషన్ ఫోటోలు షేర్ చేసినప్పటి నుంచి ఒకటే చర్చ lakshadweep గురించి. మాల్దీవులతో ఇండియన్ గవర్నమెంట్కి ఏర్పడిన అభిప్రాయ భేదాలు, ఇండియా నుంచి అక్కడికి వెళ్తున్న వేలాది టూరిస్టులను లక్షద్వీప్కి డైవర్ట్ చేసేలా ఇది మన ప్రధాని మోదీ రచించిన వ్యూహమని చాలామంది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. చైనా సపోర్ట్ చూసుకుని మాల్దీవులు రెచ్చిపోయి ఇప్పుడు ఇండియా నుంచి వచ్చే టూరిజాన్ని కోల్పోనుందా లాంటి పొలిటికల్ డిబేట్స్ కాస్త పక్కన పెడితే, అసలు మోదీ దగ్గరుండి ఇంతలా ప్రమోట్ చేస్తున్న lakshadweep ట్రిప్ హిస్టరీ ఏంటి, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుంది లాంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. lakshadweep అసలు ఇండియాలో ఎక్కడుంటుంది అంటే ఇదిగో ఇక్కడుంటుంది. మన దేశానికి పశ్చిమాన అరేబియా సముద్రంలో విసిరేసినట్లుండే బోలెడన్ని దీవుల సముదాయం ఇది. చాలా దీవులు ఉంటాయి కాబట్టే దీనికి lakshadweep అనే పేరు కూడా వచ్చింది. lakshadweep చరిత్ర గురించి ఎక్కడా ఎవరూ పెద్దగా రాయలేదు. కానీ మొదటిసారిగా 8వ శతాబ్దంలో కేరళను పరిపాలించిన చేరమన్ పెరుమాళ్ అనే రాజు అరేబియా సముద్రంలో ప్రయాణం చేస్తూ భారీ తుఫాన్ రావడంతో ఈ దీవుల్లో తలదాచుకున్నాడంట. అప్పటి నుంచి ఇక్కడ ఉన్న దీవుల గురించి చరిత్ర అందుబాటులో ఉంది. ఈ విషయం lakshadweep యూనియన్ టెరిటరీ వెబ్సైట్లోనే ఉంది. రాజులు రాజ్యాలు పోయిన తర్వాత బ్రిటిషర్ల ఆధీనంలోకి ఈ దీవులు వెళ్ళిపోయాయి. 1956 నుంచి ఈ దీవులకి కేంద్ర పాలిత ప్రాంతంగా గుర్తింపు వచ్చింది. 1964లో అప్పటి వరకు కేరళలోని కోజికడే ఈ దీవులకి రాజధాని. కానీ అప్పటి నుంచి కవరత్తి రాజధానిగా మారింది. 1973లో lakshadweep అనే పేరు వచ్చింది ఈ దీవుల సముదాయానికి. ఇప్పుడు lakshadweep ట్రిప్ గురించి మాట్లాడుకుంటే అక్కడికి వెళ్ళాలంటే ముందు కేరళలోని కొచ్చిన్కి చేరుకోవాలి. కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి lakshadweep అగట్టి ఐలాండ్కి ఫ్లైట్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎంత ముందుగా ఫ్లైట్ బుక్ చేసుకుంటున్నాం, ఏ వెబ్సైట్స్ నుంచి చేసుకుంటున్నాం ఆర్ ప్లాట్ఫామ్స్ నుంచి చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి రేట్స్ ఉంటాయి. తక్కువ రేట్ అయితే 5,000 రూపాయల నుంచి ఎక్కువ రేట్ అయితే 10 నుంచి 15,000 రూపాయల రేటు వరకు వన్ సైడ్ జర్నీకి ఖర్చు అవుద్ది. ఇక టు అండ్ ఫ్రో చేసుకోవాలంటే 10 నుంచి 20,000 రూపాయల వరకు విమానం ఖర్చులు అవుతాయి. ఈ రేట్స్ సీజన్ బట్టి మారిపోతూ ఉంటాయి. అక్టోబర్ నుంచి మే వరకు చాలా మంచి సీజన్ లక్షద్వీప్కి వెళ్ళడానికి. ఫ్లైట్లో గంటన్నర జర్నీ అవుతుంది. ఫ్లైట్ ఖర్చు పెట్టుకోలేమంటే కొచ్చిన్ నుంచి లక్షద్వీప్కి వెళ్ళడానికి 7 ప్యాసింజర్ షిప్స్ ఉంటాయి. ఎంవి కవరత్తి అని, ఎంవి అరేబియన్ సీ అని, ఎంవి lakshadweep సీ అనే పేర్లతో ఉంటాయి ఇవి. వీటిలో కూడా వెళ్ళొచ్చు. మనిషికి సెకండ్ క్లాస్ అయితే 2,000 రూపాయలు, డీలక్స్ అయితే 3,000 రూపాయలు, ఫస్ట్ క్లాస్ అయితే 5,000 రూపాయల వరకు టికెట్ రేట్ ఉంటుంది. ముందుగానే బుక్ చేసుకుంటే డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. indianislands.com లాంటి సైట్స్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు.
జర్నీ టైం వచ్చి 14 నుంచి 18 గంటల వరకు ఉంటుంది మనం వెళ్ళాలనుకునే ఐలాండ్ బట్టి. అయితే ఇది యూనియన్ టెరిటరీ. రెండోది భారత సముద్ర జలాల్లోకి ప్రవేశించేందుకు ఒక మార్గం కాబట్టి లక్షద్వీప్కి వెళ్ళడానికి కొన్ని పర్మిషన్స్ కావాలి. ముందుగా కొచ్చిలోని విల్లింగ్టన్ ఐలాండ్లో ఉండే lakshadweep అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ నుంచి మనం పర్మిషన్ పాస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం అక్కడే ఉన్న పోలీస్ స్టేషన్లో మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి lakshadweep tourism కోసం క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసి అనుమతులు పొందాల్సి ఉంటుంది. తర్వాత ఎంట్రీ పాస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఎంట్రీ పాస్ను lakshadweep చేరుకోగానే అక్కడే ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్కి దాన్ని సబ్మిట్ చేయాలి. ఈ పర్మిషన్ వ్యాలిడిటీ 30 రోజుల వరకు ఉంటుంది. మొత్తం 36 ఐలాండ్స్ ఉండే లక్షద్వీపుల్లో 10 ఐలాండ్స్లో అసలు మనుషులు ఎవరూ ఉండరు. అవి కాకుండా మినికాయ్ ఐలాండ్ అని, కాల్పెని ఐలాండ్, కడ్మట్ ఐలాండ్, బంగారం ఐలాండ్, తిన్నాకర ఐలాండ్, వీటికి ఎక్కువ మంది టూరిస్టులు వెళ్తూ ఉంటారు. సో అక్కడ ఉండే రిసార్ట్లను బుక్ చేసుకోవడం ద్వారా బీచ్లను, నేచర్ను మన ప్రధాని మోదీలాగా మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు.